Q9 న్యూస్కు స్వాగతం. Donkeshwer మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పాఠశాల వార్షికోత్సవం సందర్భంగా గురువారం రాత్రి ఘనంగా ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారని పాఠశాల ప్రధానోపాధ్యాయులు తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా చదువుకొని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, పాఠశాలకు మరియు గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఇదిలా ఉండగా విద్యార్థులు చేపట్టిన నృత్య ప్రదర్శన అందరినీ అలరించింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.